అధికారంలో ఉన్నటువంటి bjp పార్టీ తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిని ఎందుకు నియమించలేకపోతా ఉంది? అసలు bjp కి ఉన్న ఇబ్బంది ఏంటి? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీరు మన ఛానల్ పొలిటికల్ కలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ యొక్క ఖచ్చితమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మూడోసారి కేంద్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత bjp పార్టీ Kishan Reddy కి కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించింది. ఇక Kishan Reddy కేంద్ర మంత్రివర్గంలో ఎప్పుడైతే చేరాడో అప్పుడు అందరూ కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడి మార్పు తథ్యం, డెఫినెట్ గా Kishan Reddy ని మార్చి ఇంకొకరికి అవకాశం ఇవ్వబోతుంది bjp జాతీయ నాయకత్వం అని చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉంది. ఎస్, డెఫినెట్ గా bjp జాతీయ నాయకత్వం ఇక్కడున్న రాష్ట్ర నాయకత్వాన్ని మార్పు డెఫినెట్ గా చేస్తుంది. కాకపోతే Kishan Reddy స్థానంలో వచ్చే నాయకుడిని ప్రకటించడానికి bjp కి ఎందుకు ఇంత సమయం పడుతుంది? డెఫినెట్ గా మనకు కొన్ని పార్టీలు రాష్ట్ర శాఖ అధ్యక్షులను లేదంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే రాష్ట్ర స్థాయి పార్టీలు ఉన్నప్పుడు జిల్లా శాఖ అధ్యక్షుల్ని ప్రకటించడానికి ఒక ఒక వ్యక్తికి ఒక ఒక నాయకునికి అవకాశం ఇస్తే ఇంకొక నాయకుడు అలిగి దూరం అవుతాడేమో అనే భయంతో కొన్నిసార్లు చాలా ఆచితూచి నిర్ణయం తీసుకుంటా ఉంటాయి. అదే విధంగా జాతీయ పార్టీలు కూడా ఈ రాష్ట్ర అధ్యక్షుల్ని ప్రకటించేటప్పుడు తగు జాగ్రత్తలు డెఫినెట్ గా తీసుకుంటాయి. సరే, bjp కూడా జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పు లేదు, నేను దాన్ని కాదనను. కేంద్రంలో అధికారంలో ఉండడం వల్ల డెఫినెట్ గా bjp కి ఉండాల్సిన ఉండే సానుకూల అంశం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర స్థాయి నాయకుల పట్ల పూర్తిగా ఆధిపత్యం చెలాయించే అవకాశం bjp జాతీయ నాయకత్వానికి ఉంటది. ఇది ఒక bjp పార్టీ అనే కాదు, డెఫినెట్ గా ఏ జాతీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా సరే పూర్తిగా రాష్ట్ర స్థాయి నాయకుల పైన పట్టు దొరికే అవకాశం ఉంటది. సో డెఫినెట్ గా ఇక్కడ bjp పార్టీ కూడా మన రాష్ట్ర స్థాయి నాయకులనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్ర స్థాయి నాయకులపైన డెఫినెట్ గా bjp పార్టీకి పూర్తి పట్టు ఉంటుంది ఇప్పుడు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే bjp అగ్రనాయకత్వం తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిని నియమించలేకపోతుంది, ఇంత తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిని నియమించడానికి bjp ఎందుకు ఇంత కష్టపడతా ఉంది, bjp కి ఎందుకు ఇంత ఇబ్బంది అవుతా ఉందనేదే ప్రశ్న వివిధ రాజకీయ వర్గాల్లో వివిధ రకాలుగా రూమర్లకి తావిస్తా ఉంది. ఇక్కడే చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంటున్న మాట, bjp జాతీయ నాయకత్వానికి రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని ప్రకటించడం పెద్ద విషయం కాదు, కాకపోతే విలీనం బీఆర్ఎస్ పార్టీ విలీనం అనే ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి అక్కడ bjp పార్టీ రాష్ట్ర స్థాయి అధ్యక్షుణ్ణి ప్రకటించడానికి కాస్తంత సమయం తీసుకుంటుందన్న చర్చ కొత్తగా సాగుతా ఉంది.
ఎస్, డెఫినెట్ గా ఇది జరిగి ఉండొచ్చు. ఎందుకంటే bjp లాంటి పార్టీకి ఒక రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిని ప్రకటించడం అనేది పెద్ద విషయం కాదు. మనం చూసాం, బండి సంజయ్ని ప్రకటించినప్పుడు కానివ్వండి, లేదంటే Bandi Sanjay ప్లేస్ లో మళ్ళీ కిషన్ రెడ్డిని ప్రకటించినప్పుడు కూడా ఇంత పెద్దగా ఎప్పుడు కూడా ఆలస్యం జరగలేదు. కానీ ఇప్పుడు జరుగుతుంది. అందుగురించే ఇక్కడ రాజకీయ నాయకులు, రాజకీయ వర్గాల విశ్లేషకులు చెబుతున్న మాట, డెఫినెట్ గా ఎక్కడో ఏదో ఒక దశలో విలీన ప్రక్రియ, బీఆర్ఎస్ మరియు bjp విలీన ప్రక్రియ చర్చల దశలో ఉంది కాబట్టే bjp కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిని ప్రకటించడానికి సమయం తీసుకుంటుంది అని bjp చాలా జాగ్రత్తగా ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ పార్టీతో విలీనం, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం జరిగినట్లయితే అటు బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యకర్తల్ని, బీఆర్ఎస్ పార్టీ యొక్క యంత్రాంగాన్ని బీజేపీతో కలిపి నడిపించగలిగే నాయకుడి కోసమే bjp తగు విధంగా జాగ్రత్తలు తీసుకుంటుంది, తగు విధంగా ఇంటర్నల్ గా చర్చలు సాగిస్తా ఉందని చెప్పేసి అని ఒక చర్చ బయటకు వస్తా ఉంది. నాకు అది నిజమేనేమో అనిపిస్తా ఉంది. అందుగురించే bjp కూడా తన రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని ఇప్పటి వరకు ప్రకటించలేదు. ప్రకటించాలి అని అనుకుంటే బీజేపీలో చాలా మంది నాయకులే ఉన్నారు. తెలంగాణ ఉద్యమం ద్వారా అందరి నాయకులతో పరిచయం పొందినటువంటి అక్కడ etela rajender వాళ్ళకి ఇప్పుడు ఉన్నాడు, Raja Singh ఉన్నాడు, తన మాటలతో తూటాలు పేల్చే dharmapuri Aravind కానివ్వండి, Raghunandan Rao కాని ఉన్నారు. వీళ్ళలో ఎవరినైనా bjp రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ప్రకటించే అవకాశం ఉందని కొన్ని నెలల కిందటనే మనకు ప్రచారం సాగింది. అయినా bjp ఎందుకో ఇంకిప్పటికీ కూడా అధ్యక్షుడిని ప్రకటించలేదు అంటేనే ఈ brs-bjp విలీనం అనేది ఎంతో కొంత చర్చల దశలో ఉంది కాబట్టే bjp అనేది తన తర్వాతి తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని ప్రకటించడానికి సమయం తీసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. విలీన ప్రతిపాదన నుంచి మనకు వినబడుతున్న సమాచారం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సుముఖంగానే ఉంది. కాకపోతే దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ ఈ bjp రాష్ట్ర స్థాయి అధ్యక్ష పదవిని కోరుతున్నట్టుగా సమాచారం. కానీ దానికి bjp ససేమిరా అంటుంది అని తెలుస్తా ఉంది. ఎందుకంటే బీజేపీకి తెలుసు రాష్ట్ర స్థాయి అధ్యక్ష పదవిని గనక బీఆర్ఎస్కి ఇచ్చేస్తే అప్పుడు మళ్ళీ పార్టీ మొత్తం తిరిగి బీఆర్ఎస్ వాళ్ళే నడుపుతున్నట్టుగా ఉంటది. సో bjp ఎప్పుడు కూడా ఆ పని చేస్తుందని నేను అనుకోను. ఆ విషయానికి వస్తే ఏ పార్టీ కూడా అలా చేయదు. సో అందుగురించే ఇకపోతే బీఆర్ఎస్ కు అంటే బీజేపీకి bjp బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న చర్చ ఏంటంటే ఇరు వర్గాలకు సమదూరంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని అధ్యక్ష పదవి పైన కూర్చోబెట్టడానికి ఇరు వర్గాల మధ్య చర్చ సాగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి బీఆర్ఎస్ ముఖ్య నాయకుల నుంచి కూడా కాస్తంత సమ్మతి దొరకగానే bjp ఆ అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది.
సో ఏదైతే bjp తను ఇంటర్నల్ గా చేసిన ఏదైతే చర్చల కార్యక్రమానికి ఇటు బీఆర్ఎస్ ఏదైతే నాయకులతో ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న చర్చల ద్వారా ఎవరో ఒకరిని అధ్యక్షుడిగా ఎన్నుకొని ఆ అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విలీన ప్రక్రియ వల్లనే ఆ bjp రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిని ప్రకటించడానికి ఆలస్యం అవుతుందన్నట్టుగా తెలుస్తా ఉంది.